నా పేరు జెర్రిపోతుల నానాజీ. నేను మాది అనకాపల్లి జిల్లా చోడవరం కాన్స్టిట్యున్సీ. నేను చోడవరం నియోజకవర్గ జనసేన నాయకుడిని. ఈరోజు మేము మా చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి రావికమతం మండలంలో మరి రావడం జరిగింది. ఈయన ఈ రావికమతం గ్రామవాసుడు.
ముల్లి గవర్నర్ అండి.
ఈయనకి ఏం పేరమ్మా?
ముల్లి గవర్నర్ సార్.
ముల్లి ముల్లి ముల్లె ముల్లె
ముల్లి అండి.
ముల్లే సార్, ముల్లే.
ముల్లి గవర్నర్ గారు. ఈయన సుమారు 15-16 సంవత్సరాలు అయింది విజయనగరం జిల్లా రాజాం దగ్గర నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇనపగట్టు మన పాత ఇనప సామాను వ్యాపారం చేస్తున్నాడు. అయితే ఈయన ఇక్కడికే ఈ 16 సంవత్సరాల నుంచి ఇక్కడే మరి స్థానికంగా ఉండడం, ఇల్లు అది కొనుక్కొని ఇక్కడే రేషన్ కార్డు, ఆధార్ కార్డు మొత్తం అంతా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది. అయితే ఈయన ఇది వరకు ఎవరైతే ఇక్కడ ఫైనాన్స్ చేస్తున్న రెడ్డిస్ కి ఎంత ఇచ్చామ్మా అమౌంట్?
5 లక్షలు అండి, 5,10,000 సార్.
5,10,000 రూపాయలు ఇచ్చాడు. వడ్డీతో ఎంత అయింది?
ఆరు సార్.
12,50,000 అయింది సార్.
12,50,000 అయింది. చెప్పు, ఎంత ఏమి ఇచ్చారు?
5,10,000 వడ్డీకి ఇచ్చానండి. ఆ వడ్డీతోని సుమారు ఇప్పుడు ఇచ్చి 6 సంవత్సరాలు అవుతుంది సార్. 12,50,000 అయింది సార్ మాకు వడ్డీతో ఇవ్వాల్సింది. ఆ డబ్బులు అడగడానికి వెళ్ళామని తల్లుళ్ళు పిల్లలు వచ్చి పుట్టారు సార్. అది మా బాధ సార్, ఇంకేం లేదు. మా వడ్డీతో డబ్బులు ఇప్పిస్తారని మేము కోరుతున్నాం సార్.
అంటే ఏమంటారు వాళ్ళు?
వాళ్ళు ఇచ్చేస్తామంటున్నారు సార్. పోలీస్ స్టేషన్కి 3-4 కంప్లైంట్లు ఇస్తే ఎస్ఐ గారు పట్టించుకోవట్లేదు. నువ్వు ఏ ఎమ్మెల్యేతో చెప్పినా వాళ్ళు ఇచ్చిస్తే నేను ఇప్పించగలను, కానీ నేనేం చేయగలను? వాళ్ళ ఆస్తులల్లా మాకు 16 సెంట్లు హామీ రాశారండి మన ఇచ్చే డబ్బులకి. ఆ హామీ నిమిత్తం ఆ కాగితం టైం అయిపోయిందని ఎస్ఐ గారు అంటున్నారు. నేను ఎంతో కొంత ఇప్పిస్తాననేసి ఎంతో కొంత ఇప్పిస్తాను అంటాను సార్. ఇంత కష్టపడి మేము బతికిన వాళ్ళమండి.
మేము ఇవ్వాల్సింది 2 రూపాయలకి ఇచ్చాం సార్, 10 20 కాదు, 2 రూపాయలకి.
ధర్మ వడ్డీ 2 రూపాయలు ఇంట్రెస్ట్ ఇచ్చారు.
అవును సార్.
ఇప్పుడు నీకు ఈ అమ్మాయిని
ఈ అబ్బాయి.
ఈ అమ్మాయి పెద్దండి, బాబు చిన్నోడండి.
వాళ్ళ ఆడపిల్ల పెళ్ళికని ఇచ్చారు సార్. వాళ్ళ ఆడపిల్ల పెళ్ళికని.
వాళ్ళ ఆడపిల్ల పెళ్లి నిమిత్తమని ఇచ్చాం సార్.
వాళ్ళు ఏం చేస్తుంటారు?
ఈ వ్యాపారమే సార్.
వడ్డీ వ్యాపారమేనా?
ఈ వ్యాపారమే చేస్తారు, గంజా వ్యాపారం చేస్తారండి.
గంజా వ్యాపారం అది చేస్తారు. వాళ్ళు అంటే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు?
YSR sir, YSR,
వాళ్ళు రెడ్డిస్ అండి, వైఎస్.
వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
YSR.
వీళ్ళేమో జనసేన తెలుగుదేశం సంబంధించిన పార్టీ, వీళ్ళు జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు.
అవును సార్.
ఓకే, ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు ప్రజానీకం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే వీళ్ళు ఈ రెడ్డిస్ అంటే రెడ్డిస్ అనే కాదు, ఇప్పుడు ప్రెసెంట్ ఈ వడ్డీ వ్యాపారస్తులు అందరూ కూడా ఎలాగున్నారంటే 5 రూపాయలకి, 10 రూపాయలకి, నూటికి ఇలాగ వడ్డీ వ్యాపారం చేస్తుంటారు. బట్ వీళ్ళేంటంటే వడ్డీకి ఇవ్వాలనే కాదు, వాళ్ళు ఎవరైతే ఈ డబ్బులు తీసుకున్నాడో వాళ్ళ పాపకి కూతురు పెళ్లి గురించి వీళ్ళు అడిగితే ఆ డబ్బులు 5,50,000 అనేది ఇవ్వడం జరిగింది పెళ్లి నిమిత్తం. ఎందుకంటే వీళ్ళకి కూడా ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి అయ్యో మన ఇంట్లో కూడా ఆడపిల్ల ఉంది కదా, మనం వచ్చి వాళ్ళకి ఎంత ఇబ్బంది కలిగిందో ఆ ఇబ్బంది అది మనం కనీసం ఈ రూపంలో చేయాలని ఏదో బతిమలాడినట్టుంది వీళ్ళని.
అవును సార్, అంతేనండి.
బతిమలాడి ఉండి ఉంటారు. మీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, మా ఆడపిల్ల కూడా మీరు అర్థం చేసుకోండి అని ఏదో చెప్పుంటారు. దానికి వీళ్ళు అమౌంట్ అనేది ఏదో అడ్జస్ట్మెంట్ చేసి ఉంటారు.
నెలకు నెల వడ్డీ కూడా కట్టేస్తామన్నాడు సార్.
ఇలా చెప్పి వాళ్ళ దగ్గర తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు సుమారు ఎన్ని సంవత్సరాలు అయింది?
6 సంవత్సరాలు అవుతుంది సార్.
6 సంవత్సరాలు అయింది. ఈ రోజుకి అతి పత్తి లేదు. పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా పోలీస్ వారు కూడా ఇంచుమించు 4-5 కంప్లైంట్లు ఇచ్చిన ఈ రోజు వరకు కూడా యాక్షన్ తీసుకోలేదు.
మమ్మల్ని కొట్టడానికి వచ్చినప్పుడు కూడా పోలీసులు కూడా వాళ్ళు ఏమనలేదు సార్.
తర్వాత ఏంటంటే వీళ్ళు మ్యాన్ హ్యాండిల్ చేశారు. చాలా ఘోరాతి ఘోరం ఏంటంటే ఈయన్ని మామూలుగా కొట్టలేదు. ఇంట్లో ఇక్కడైనా కొట్టారు.
ఇక్కడే సార్, గేట్లు పీకేసి
ఇక్కడే సార్.
ఎంతమంది వచ్చారు?
ఇక్కడేనండి.
10 మంది సార్.
వాళ్ళు రెడ్లు ఇద్దరు కొడుకులండి, ఒక వాళ్ళ బామ్మర్దండి, వాళ్ళ జగలుడండి, వాళ్ళ అల్లుడండి. ఆ లోవరాజు గారి బిల్డింగ్ ఇక్కడ మన బిల్డింగ్ కాలిపోయిందంటే ఆ బిల్డింగ్ కాడ ఎట్టేసి అంగా రెడ్లేనండి. 10 మంది గాజువాక నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ తండ్రులు కొడుకులను ఆ రెడ్లు అండి బయట నుండి వచ్చినాడు సార్.
ఇవన్నీ సార్, ఇవన్నీ మాకు కాలు మీద ఏలు మీద ఇవన్నీ కత్తితో నరికేసి ఇవన్నీ
సార్ ఇదండి, ఇదే ఆ దెబ్బే సార్, ఈ దెబ్బే. ఇప్పుడు కూడా గుండు నాడిని దగ్గనపోతాను సార్.
నేను ఒకటే చెప్తున్నాను, ఈ వైఎస్ఆర్సిపి వాళ్ళకి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, మీ ఇప్పటికైనా మీ దందాలు ఏమన్నా సరే మానుకోండి. ఇలాగ మీరు అదే మీరు వడ్డీకి ఇచ్చి అవి వీళ్ళు ఇవ్వకపోతే మీరు ఊరుకుంటారా? కానీ నేను ఒకటే చెప్తున్నాను, వైఎస్ఆర్సిపి నాయకులకి వాళ్ళ ఎవరైతే వాళ్ళ వెనకాల ఉండి నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, మీరు ఎప్పటికైనా మీరు మానుకోండి, లేదా చాలా తీవ్రమైన పరిస్థితులు వస్తాయి. అర్జెంటుగా మీరు ఏదైతే డబ్బులు తీసుకున్నారో అనా పైసలతో సైతంగా వాళ్ళు మీలాగా 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీలకే ఇవ్వలేదు. కాబట్టి వీళ్ళకి వీలైనంత త్వరగా ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. మేము అవసరమైతే వాళ్ళు ఎక్కడ ఉండేది ఎక్కడ అవసరమైతే మీ ఇంటికి మేము వస్తున్నాం, జనసేన తరపు నుంచి మేము వస్తున్నాం.
ఈ ఊరు సార్, ఈ ఊరు.
మీరు ఇచ్చారా సరే సరే, లేదంటే మిమ్మల్ని రోడ్డు మీద లాక్కొచ్చి ఏ విధంగా మీరు గతంలో ఏ విధంగా మీరు దందాలు, ఏ విధంగా ఇంట్లో సొరబడి ఏ విధంగా ఫిల్టర్లు పట్టుకుని ఆడవాళ్ళు మానభంగాలు ఇచ్చేశారో మేము అటువంటిది చెయ్యం.
తల్లుళ్ళు పిల్లలు తెక్కొట్టాను సార్, తల్లుళ్ళు పిల్లలు.
మరి ఎంత ఘోరాతి ఘోర వాళ్ళు ఆడపిల్ల
సామాన్లు కూడా బోల్డు పోగొట్టేశారు సార్. దాదాపు ఒక 5-6 లక్షల రూపాయలు ప్రాపర్టీ పోగొట్టేశారు సార్.
ప్రాపర్టీ పాడు చేస్తారు వాళ్ళు.
ఆ.
చెప్తాం వీళ్ళకి ఏంటంటే ఉన్నది, వీళ్ళ గురించి మనం మాట్లాడతాం.
వాళ్ళ పేర్లు కూడా చెప్తాను సార్.
చెప్పు.
రావాడ కిషోర్ రెడ్డి అండి, రావాడ జనార్దన్ రెడ్డి, పాలవలస ఆడి పేరు ఏ రెడ్డి అమ్మా?
వాళ్ళ ఏం పేరు?
చొక్కారెడ్డి.
పాలవలస సుక్కారెడ్డి అండి. ఆడి గాజువాక అండి. ఆడు తీసుకుని వచ్చాడండి 10 మందిని.
వాళ్ళ మనుషులేనండి, అందరూ వాళ్ళేనండి.
మీకు ఇక్కడ లోకల్ సపోర్ట్ ఎవరు లేరా?
ఎవరు లేరు సార్. ఆ రోజు 1 గంట 10 నిమిషాలు సార్. కరెక్ట్
ఎన్ని గంటలకి? ఏ మధ్యాహ్నం?
పొగలేదు సార్, 1 గంట 10 నిమిషాలకండి. కత్తులున్న రాడ్లు ఒట్టుకొని వచ్చి మా తల్లుళ్ళు పిల్లల్ని ఘోరంగా సార్, ఈ పక్కన ఆ పక్కన ఆడవాళ్ళు ఫోటోలు తీసుకుంటారు, సెలవులు తీస్తారు, కానీ ఎవ్వరు కూడా రాలేదు సార్.
వాళ్ళ మీద కత్తులు దాడులు చేసేస్తారని
భయానికి సార్, కత్తులతోటే వస్తే ఎవరు వస్తారు?
ఏం పర్వాలేదులే, మీకు జనసేన ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎలా ఉంది కాబట్టి మీకు అండగా ఉంటుంది, ఇబ్బంది ఏం పడకండి. మీరు సంతోషంగా ఉండండి. నేను సాయంత్రం వస్తాను మళ్ళీ. సాయంత్రం వచ్చి కలుస్తాను, కూర్చొని మాట్లాడతాను.
రాజు గారు కూడా ఫోన్ చేశారండి ఎస్ఐ గారికి.
అయినా పట్టించుకోలేదు.
రాజు గారు కూడా ఫోన్ చేస్తే ఈ ఎస్ఐ అంటాడు, రాజుగారు అయినా లేకపోతే ఎస్ఐ అయినా డిఎస్పీ అయినా ఎవరైతే ఏం చేస్తారో వాళ్ళు డబ్బులు ఇచ్చిస్తే మేము ఇప్పించగలం, కానీ మేమేం చేయగలము, రాజుగారు అయితే డబ్బులు ఇచ్చేస్తారా లేకపోతే సిఈ ఇచ్చేస్తారా డబ్బులు?
అదే మాట్లాడు.
అంటాను సార్ ఎస్ఐ గారు.
ఏం పర్లేదు, నేను సాయంకాలం వస్తాను.
అలాగే సార్.
సత్యబాబు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.